ఫ్రెండ్స్, మహాకుంభమేళా వస్తున్న భక్తుల సంఖ్య ఎలా తెలుస్తుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మహాకుంభమేళా అనేది నూట నలభై నాలుగు సంవత్సరానికి ఒకసారి వచ్చేది. దానివల్ల ఏ ఒక్కరు ఛాన్స్ అనేది మిస్ చేస్తలేరు. కుంభమేళా స్టార్ట్ అయిన మొదటి రోజే పౌష్ పౌర్ణిమ కావడంతో మొత్తం ఒక కోటి అరవై ఐదు లక్షల మంది స్నానాలు చేసినట్టు లెక్కలు చెబుతున్నారు. అలా ఇప్పటికీ యాభై కోట్ల మంది భక్తులు పుణ్యస్నానాలు ఆచరించినట్లు అధికారులు చెబుతున్నారు. ఇదేదో ఆషామాషిగా చెప్తున్న లెక్కలు కావు, పక్కా డిజిటలైజ్డ్ ఫిగర్స్. కుంభమేళకు వస్తున్న భక్తుల్ని డిజిటల్ కెమెరాల ద్వారా కౌంటింగ్ చేస్తున్నారు. ఈ ఇయర్లో నగర వ్యాప్తంగా రెండు వేల ఏడు వందల కెమెరాలను ఏర్పాటు చేసింది యూపీ ప్రభుత్వం. వీటిలో పద్దెనిమిది వందల కెమెరాలను కుంభమేళా ప్రాంతంలో ఏర్పాటు చేశారు. పదకొండు వందల పర్మనెంట్ కెమెరాలు కాగా మిగిలిన ఏడు వందల నార్మల్ కెమెరాలు. రెండు వందల డెబ్బై కంటే ఎక్కువ కెమెరాల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐను ఇన్స్టాల్ చేశారు. త్రివేణి సంగమానికి చేరుకునేందుకు మొత్తం పన్నెండు మార్గాలు ఏర్పాటు చేశారు. ఎంట్రన్స్లోనే కెమెరాల్లో భక్తుల సంఖ్య పక్కాగా తెలుస్తుంది.